రాజకీయం జరుగుతున్నాం వికలాంగలకు రాజకీయం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కనిపించాలని చెప్పేసి భారత వికలాంగుల ప్రభావం ఆధ్వర్యంలో ఈ రోజు చెల్లూరులో మరి వికలాంగుల సమాజాన్ని విస్తరిస్తున్నటువంటి చెయ్యి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు నిరసిస్తారు ఈ రోజు చెప్పుల దండలు విడద చేసుకొని మా వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై సకలాంగుర పాలనలో మా సంక్షేమ దుర్బరమైనటువంటి జీవితాలు కడుతున్నాం మాకు కూడా గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మరి చేయు పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు లేదు అధికారంలోకి వస్తే వికలాంగ అట్రాసిటీ చట్టం అమలు చేస్తానన్నాడు తెలంగాణ రాష్ట్రంలో అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు అధికారంలోకి వస్తే ఆర్టీసులో వికలాంగం కురిసిన ప్రయాణం అన్నాడు నేట్ వర్క్ ప్రయాణం కల్పించడం లేదు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ చెప్పులు తెండరాని మెడలో ఈ చెండూరులో జరిపే నిరసన చూసారా రాష్ట్ర వెంటనే చర్యలు కాలా తక్షణమే రాష్ట్ర పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగుల సమాజానికి గ్రామ పంచాయతీ మీరు కనిపించారా పని చేసే రాజకీయ నిర్వహించరు కనిపించారా పని చేసే రాజకీయ నిర్వహించరు వికరాంగ సంవత్సరాల పట్ల ముఖ్యమంత్రి పడినవో ఇక్కరే ఇకరాంగ సంవత్సరాల ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సంక్షేమ శాఖ